Hello, welcome to Bunny Bubbly Group. నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అంటే ఈ రోజు నుంచి కొంచెం బాగున్నానండి. నిన్నటి వరకు అసలు హెల్తీగా లేకుండానండి. అందుకే పిండి వంటలు కూడా చేయలేదు. మా అమ్మ వాళ్ళే పంపించారు పిండి వంటలు కూడా. అయితే ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ ఇంట్లో సిరుల సంపదలు కలగాలని నేను ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను కనుమ కాబట్టి కొంచెం Nonveg Items చేసిన అండి. అలాగే నేను నాన్ వెజ్ తినడం లేదు కాబట్టి, అంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి. సో అందుకని నా కోసం అని పప్పు చేసుకున్నా. మరి ఇప్పుడు అవి ఏమేమి ఐటమ్స్ ఏం చేశానో చూస్తారా? పదండి. ముందుగా చికెన్ కర్రీ చేసిన అండి. చికెన్ కర్రీ ఇది ఏ విధంగా ఉందంటే, నా కొడుకు చెప్పినాడట, మమ్మీ అమ్మమ్మ చేసినట్టు చేయి మమ్మీ అంటే సరే అని చేసిన. ఇలా చూస్తే మీకు ఇది మసాలా కర్రీ అనుకోవచ్చు, కానీ మసాలా కాదండి. ఆనియన్స్ తర్వాత టమాటా వేయించి గరం మసాలా అంతే అనమాట. ఏం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు. సో అది పేస్ట్ చేసి చేసిన అనమాట చికెన్ మసాలా కర్రీ. ఇంకా ఇది వచ్చేసి బీరకాయ వేసిన అండి, చికెన్ బీరకాయ. చూసిరా, చికెన్ బీరకాయ కర్రీ. కూరగాయలు వేసుకొని కూడా మనం ఈ విధంగా నాన్ వెజ్ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. సో ఈ విధంగా కూరగాయలు చేసుకొని కూడా నాన్ వెజ్ చేసుకోవచ్చు. తర్వాత నా కోసమని పప్పు టమాటా చేసుకున్నా అండి నేను, నా కోసమని. నాకు హెల్త్ బాగాలేకుండే, సో నాన్ వెజ్ ఒక 2 డేస్ వరకు తినొద్దని డాక్టర్స్ చెప్పిండ్రు. సో అట్లా అని చెప్పేసి నా కోసమని పప్పు టమాటా వేసుకున్నా మంచిగా చిక్కగా. ఇందులో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పప్పు టమాటా వేసుకొని తింటే ఉంటుంది మజా. మధ్యలో అప్పడాలు ఒకటి కరుం కరుం అని నములుతుంటే ఉంటుంది మజా కదా. ఇంకా వేడి వేడి రైస్ చూసారా? ఇవండి మా ఈరోజు కనుమ స్పెషల్ వంటకాలు. మరి మీ ఇంట్లో ఈరోజు ఏం చేసిర్రో నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.